Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకి ఒక ముఖ్యమైన సూచన. ఫోన్లో సంప్రదించదలిచిన వారు ఎవరైనా సరే మంగళవారం తప్ప ఇక ఏ రోజైనా మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడు గంటల మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాల్లో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు. మంగళవారం నాడు పూర్తిగా ఆ రోజంతా కూడా ఫోన్లో అందుబాటులో ఉండను. ఇది గుర్తుపెట్టుకోండి. శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. రేపు ఆరవ తేదీ shayana ekadashi, tholi ekadashi అని వాడుక. శ్రీ మహావిష్ణువు ఈ రోజున యోగ నిద్రలోకి ప్రవేశించి నాలుగు నెలల తరువాత కార్తీక శుద్ధ ఏకాదశికి yoganidra నుంచి బయటకు వస్తాడు. దానిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలం శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. దీనిని chaatrumaasyam కాలం అని కూడా అంటారు. ఈ chaatrumaasyam కాలాన్ని ప్రధానంగా సన్యాసులు, యతులు, పీఠాధిపతులు వీరు కూడా ఆచరిస్తూ ఉంటారు. అనేక నియమాలు ఉంటాయి. ఆ నియమాలు పాటిస్తూ వారు ఆచరిస్తూ ఉంటారు. గృహస్థులలో కూడా కొంతమంది దీన్ని పాటించడం పరిపాటి. వారు కూడా కఠినమైన నియమాల్ని అనుసరిస్తూ ఒక నెలలో ఆకుకూరలు వదిలివేసి, ఒక నెలలో పెరుగుని వదిలివేసి, ఒక నెలలో పాలును వదిలివేసి, మరొక నెలలో ఏ విధమైన పప్పు ధాన్యాలు కూడా తీసుకోకుండా, మరికొంతమంది ఇంకా కఠినంగా ఈ నాలుగు నెలల పాటు భోజనంలో ఉప్పు అనేది లేకుండా, ఇటువంటి నియమాలతోటి ఏకభుక్తం, భూషయనం, బ్రహ్మచర్యం ఇలాంటి నియమాలతోటి ఈ నాలుగు నెలల కాలాన్ని గడుపుతూ ఉంటారు ఒక వ్రతంగా. కొంతమంది chaatrumaasyam అంటే మాస్యం అంటే పక్షం అని లెక్క వేసుకుని నాలుగు పక్షాలు అంటే రెండు నెలల కాలమే అని కొంతమంది చేస్తూ ఉంటారు. కానీ సంప్రదాయం ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు నాలుగు నెలల కాలం. ఈ నాలుగు నెలల కాలంలో ఇందాక చెప్పినట్టు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. ఈ కాలాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటాం? సాధారణంగా మనమేమి పీఠాధిపతులం కాదు, సన్యాసులం కాదు, యతులం కాదు, గృహస్థులం, సాధారణ గృహస్థులం. కఠినమైన నియమాలు పాటించే యోగ్యత, అర్హత, అలవాటు, ఆ శక్తి కూడా మనకి లేవు. కనుక మనం ఏం చేయాలి?
శ్రీ మహావిష్ణువును ప్రార్థించాలి, ఆయన్ని శరణు పొందాలి, ఆయన రక్షణ కోరుకోవాలి. అదేవిధంగా మీ మీ ఇష్టదైవాలకు సంబంధించిన సాధనలు, ప్రార్థనలు, స్తోత్రాలు, పారాయణలు ఇటువంటివన్నీ కూడా ఈ నాలుగు నెలల కాలంలో మనలాంటి వాళ్ళు చేసుకుంటారు. కనుక ఆ క్రమంలో శ్రీ మహావిష్ణువు రక్షణను కోరుతూ ఉండే ఒక స్తోత్రాన్ని ఇప్పుడు మీకు అందిస్తున్నాను. దాని పేరు శ్రీ మహావిష్ణు రక్షా కవచ stotram. దీనిని స్వయంగా విష్ణువు మొట్టమొదట బ్రహ్మకు చెబితే, బ్రహ్మ అగస్త్య మహామునికి చెప్తే, అగస్త్య మహాముని హరిశ్చంద్రుడు అడుగగా, హరిశ్చంద్రుడు కోరగా అగస్త్య మహాముని హరిశ్చంద్రునకు ఉపదేశించాడు. ఈ స్తోత్రాన్ని ఇప్పుడు వినియోగము, అంగన్యాసము, కరన్యాసము, ధ్యానముతో సహా మీకు అందిస్తున్నాను. దీన్ని అందుకోండి. గతంలో ఒకసారి చెప్పినట్టు ఏ కవచ పారాయణ చేసినా కూడా ఆ కవచ పాఠంలో చెప్పిన అంగాలను స్పృశిస్తూ వాటిని తాకుతూ చేయవలసి ఉంటుంది. ఇది నేను గతంలో చెప్పినప్పుడు కొంతమంది కామెంట్స్లో ఒక కోరిక కోరారు. ఈ అంగాల పేర్లన్నీ కూడా సంస్కృతంలో ఉన్నాయి కనుక వాటికి అర్థాలను చెప్పమని. చాలా త్వరలో దాన్ని అందిస్తాను నేను. ప్రస్తుతానికి శ్రీ మహావిష్ణు రక్షా కవచ స్తోత్రాన్ని అందిస్తున్నాను. దీనిని ఈ నాలుగు నెలల కాలం కూడా అందరూ వినియోగించుకోండి. శ్రీ మహావిష్ణు కృపను పొందండి. దీనివల్ల ఏమి లాభం? అన్నిటికీ లాభం అనకండి. భగవంతుణ్ణి ప్రార్థించడమే ఒక లాభం. భగవంతుని స్తుతించడం ద్వారా ఆయన కృపను పొందడం జీవిత ప్రయోజనం. గురువు కృపను పొందడం, భగవంతుని కృపను పొందడం, ఇవే ప్రయోజనాలు. ఆ కృప లభించిన క్షణం నుంచి మీకు సమస్యలనే ఉండవు కదా. ఇంకా వారి చేతిలోకి పోతుంది మన బాధ్యత అంతా. ఇది గుర్తుపెట్టుకోండి. అయినప్పటికీ ఈ stotram వలన సర్వ రోగాలు నశిస్తాయి, శత్రుపీడ పోతుంది. అదేవిధంగా సర్వమంగళదాయకం, సమస్త శుభాలు కలుగుతాయి, సర్వ పాపాలు పోతాయి. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందుకోండి. శ్రీ విష్ణు కవచ stotram. హరిశ్చంద్ర ఉవాచ బ్రహ్మన్ శ్రీ విష్ణు kavacham కీదృశం కిం ప్రపాలకం కేనోక్తం కరుషిశ్చంద దైవతం కీదృశం మునే. అగస్త్య హరిశ్చంద్ర ప్రవక్ష్యామి శృణుష్వావహితోధునా శ్రీ విష్ణు kavacham దివ్యం రహస్యం సర్వగోపితం సృష్ట్యాదౌ కమలస్థాయీ బ్రహ్మణే హరిణోదితం కారుణ్యేన మమ ప్రోక్తం బ్రహ్మణో క్షీరసాగరే. వినియోగం.
అస్య శ్రీ విష్ణు కవచ స్తోత్ర మహామంత్రస్య బ్రహ్మా ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీమన్నారాయణో దేవత శ్రీమన్నారాయణ ప్రసాద సిద్ధ్యర్థే జపే పాఠే వినియోగః. కరన్యాసం. ఓం కేశవాయ నమః అంగుష్టాభ్యాం నమః. ఓం నారాయణాయ నమః తర్జనీభ్యాం నమః. ఓం మాధవాయ నమః మధ్యమాభ్యాం నమః. ఓం గోవిందాయ నమః అనామికాభ్యాం నమః. ఓం విష్ణవే నమః కనిష్ఠికాభ్యాం నమః. ఓం మధుసూదనాయ నమః కరతలకరపృష్ఠాభ్యాం నమః. హృదయన్యాసం. ఓం త్రివిక్రమాయ నమః హృదయాయ నమః. ఓం వామనాయ నమః శిరసే స్వాహ. ఓం శ్రీధరాయ నమః శిఖాయై వషట్. ఓం హృషీకేశాయ నమః కవచాయ హుం. ఓం పద్మనాభాయ నమః నేత్రాభ్యాం వౌషట్. ఓం దామోదరాయ నమః అస్త్రాయ ఫట్. భూర్భువః సువరోమితి దిగ్బంధః. ధ్యానం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. కవచ ప్రారంభం. ఓం పూర్వతో మాం హరిః పాతు పశ్చాత్ శ్రీ సదక్షిణే శ్రీకృష్ణ ఉత్తరే పాతు శ్రీ గో విష్ణుశ్చ సర్వశః. ఊర్ధ్వం మే నందనీ పాతు అధస్తాత్ శాంగభృత్ సదా. పాదౌ పాతు సరోజాంగి అంగే పాతు జనార్దనః. జానునీ మే జగన్నాథః ఊరు పాతు త్రివిక్రమః. గుహ్యం పాతు హృషీకేశః పృష్ఠం పాతు మమావ్యయః. పాతు నాభిం మమానంతః కుక్షిం రాక్షసమర్దనః. దామోదరో మే హృదయం వక్షః పాతు నృకేసరి. కరౌ మే కాళియారాతిః భుజౌ భక్తార్తిభంజనః. కంఠం కాలాంబుదశ్యామః స్కంధౌ మే కంసమర్దనః. నారాయణో మే వ్యాన్నాసాం కర్ణౌ మే చ ప్రభంజనః.
కపాలం పాతు వైకుంఠ జిహ్వాం పాతు దయానిధిః. హాస్యం దశాస్య హంతావ్యాత్ నేత్రే మే పద్మలోచనః. భ్రువౌ మే పాతు భూమా చ లలాటం మే సదాచ్యుతః. ముఖం మే పాతు గోవిందః శిఖాం గరుడవాహనః. మాం శేషశాయి సర్వేభ్యో వ్యాధిభ్యో భక్తవత్సలః. పిశాచాగ్నిజ్వరేభ్యో మాం ఆపద్భోవతు మాధవః. సర్వేభ్యో దురితేభ్యశ్చ పాతు మాం పురుషోత్తమః. ఇదం శ్రీ విష్ణు కవచం సర్వమంగళదాయకం సర్వరోగప్రశమనం సర్వశత్రువినాశనం. ఏవం జజాప తత్కాలే స్యాత్ పరశ్చాక్షరం పరం. త్రిసంధ్యం యః పఠేత్ శుద్ధః సర్వత్ర విజయీ భవేత్. ఇది శ్రీ విష్ణు కవచ స్తోత్రం సంపూర్ణం. ఇది స్తోత్రం, ఇది శ్రీ విష్ణు కవచ స్తోత్రం. దీనిని అందరూ అవలంబిస్తారని ఆశిస్తున్నాను. ఆ విధంగా శ్రీ mahavishnu కృపను పొందుతారని, తద్వారా ఈ కవచంలోనే చెప్పినట్టు సర్వత్ర విజయీ భవేత్, సమస్త విజయాలు మీకు లభిస్తాయని, అదేవిధంగా సర్వమంగళదాయకం, సమస్త శుభాలు మీకు కలుగుతాయని ఆశిస్తున్నాను. జయ గురుదేవ్. స్వస్తి.